Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. తెలుగు నూతన సంవత్సరం krodhinamasamvatsaram స్వాగతిస్తూ క్రోధినామ సంవత్సరానికి సంబంధించిన సంవత్సర ఫలితాలు ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ సంవత్సర ఫలితాలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలో మీకు తృతీయ స్థానంలో గురు సంచారం సంవత్సరాంతం వరకు, వ్యయస్థానంలో శని సంచారం, రాశిలో మీ జన్మరాశిలో రాహు సంచారం, సప్తమంలో కేతు సంచారం ఎక్కువగా ఈ సంవత్సరంలో అవే ఆ విధంగా జరుగుతున్నాయి. మరి సంవత్సర ఫలితాలలో ముఖ్యంగా ఈ సంవత్సరానికి శని మంత్రి, కుజుడు రాజు. ఈ కుజుడు మీ ధనాధిపతి భాగ్యాధిపతికి సంబంధించినవాడు. శని లాభానికి వ్యయానికి సంబంధించినవాడు. భాగ్యానికి సంబంధించిన కుజుడు రాజు, వ్యయానికి సంబంధించిన శని మంత్రి. లాభ వ్యయాలు ఇవి చాలా జాగ్రత్తగా వ్యవహారాలు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ లగ్నాధిపతి మీ రాశ్యాధిపతి లేదా అలాగే దశమాధిపతి గురువు తృతీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది ఒక విచిత్రమైనటువంటి కలయిక, ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఈ సంవత్సరంలో ఈ సంచారం జరుగుతున్నది. ఈ సంవత్సరంలో గురు యొక్క ఫలితం ఏంటంటే అంతక్లేశం బంధువైరం దారిద్రం దేహపీడనం ఉద్యోగభంగం కలహం తృతీయ స్థానగే గురు అన్నాడు. చేస్తున్న పని మీద ఎంత ఉత్సాహం ఉండాలనో అంత ఉత్సాహాన్ని చూపించలేకపోవడం అనేది కూడా జరుగుతున్నది. ఏదో తాపత్రయం, ఏదో బాధ, ఏదో మనస్సుకు పీడిస్తున్నాయి. ఇతరులకు వ్యక్తపరచలేని సమస్యలతో సతమతమవుతున్నారు. మీకు మీరుగానే నిందించుకుంటున్నారు. మీ యొక్క అంటే మీ యశస్సును మీరే కోల్పోతున్నట్టుగా ఉంటుంది. బంధువులతో కానీ అత్యంత సన్నిహితులతో కానీ పలకరింపు చేయాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఆశించిన లాభాలు రాకపోవడం, కష్టాలు నష్టాలు ఎదుర్కోవడం ఇవి కూడా ఒక రకంగా ఉంది. అయితే ఏది ఏమైనా మీరు కొంతవరకు ధర్మపరంగా వ్యయం చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే పాజిటివ్ ఎక్స్పెండిచర్స్.
ఇక శని యొక్క ఫలితం సౌఖ్య నిర్మల క్లేశం. కంఫర్ట్స్ ఎంతవరకు మనం పొందాలనుకుంటామో, పొందవలసి ఉన్నదో ఆ పొందవలసింది ఉంది, పొందలేము, పొందాలనుకున్నది పొందలేము, దానికి కూడా అధికంగా తాపత్రయపడవలసినటువంటి అవసరం. నిష్ఠూరాలు, కష్టాలు, మానావమానాలు, ఇట్లా రకరకాలుగా ఒక రకంగా చెప్పాలంటే ఎటు తోచని పరిస్థితుల్లో, ఎటు ఏ అడుగు వేయలేని పరిస్థితి, ఏది మనకు అర్థం కాని పరిస్థితిలో ఉంటున్నట్టుగానే సంవత్సరం అంతా గడిచే అవకాశం ఉందండి. ఎక్కువగా తెలియని భయము, తెలియని ఆందోళన. రెండోది, ఏదో చేయాలనుకున్నా చేయలేకపోతున్నా, ఏది చేయాలనో దాన్నే నిర్దిష్టంగా చెప్పలేని పరిస్థితులు. సామాజికంగా గౌరవం ఏదో లోపించినట్టుగా, కుటుంబపరంగా ఏదో గౌరవం లోపించినట్టుగా, ఇలా రకరకాలుగా వ్యధతో కొంతకాలం గడుస్తుంటున్నప్పటికీ కూడా ఇందులో కొన్ని కొన్ని పరిస్థితుల్లో మిగతా గ్రహాల యొక్క ప్రభావాలు కొన్ని మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. భాగ్యాధిపతి కుజుడు కూడా కొన్ని మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ముఖ్యంగా మీకు జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఏడు మధ్యన సోదర సంబంధంగా కానీ, బంధుమూలకంగా కానీ, లేదా అత్యంత సన్నిహితులు, తోడబుట్టిన వాళ్ళు లేదా పిల్లలు వారికి సంబంధం విషయంలో కానీ ఏదో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి, మనం వాళ్ళకు సహకరించడం, వాళ్ళు మనకు సహకరించడం, వాళ్ళకి సంబంధించిన విషయాలు, అలాగే మీ కింద పనిచేస్తున్నటువంటి వారి మీద కూడా ఒక కన్ను వేసి ఉంచవలసిన అవసరం కూడా ఉంటుంది. ప్రయాణాల మూలకంగా కొంత లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. దూరదేశ ప్రయాణాలు కూడా ఇందులో ఎక్కువగా కనబడుతున్నాయి. మీ వృత్తిలో ఏదో ఒక తేడా మాత్రం, అంటే ఒక మార్పు మాత్రం వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా మీరు అక్టోబర్ ఇరవై నుంచి మార్చ్ ఎండింగ్ వరకు కూడా చాలా వరకు పిల్లలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, వారి బాధ్యతలు, వారికి సంబంధించిన విషయాలు, కొంత చిర స్థిరాస్తులు, ఆర్థికపరమైన ప్రమేయాలు, చట్టపరమైనటువంటి విషయాలు, న్యాయ సలహాలు, వీటితో పాటు కొంత మీ శరీరంలో కూడా దేహారోగ్యంలో కొంత మార్పు వస్తున్నట్టుగా గమనించడం జరుగుతుంది. ఆడవాళ్ళైతే ప్రెగ్నెన్సీ సంబంధమైన విషయాలు, సంతానపరమైన సంబంధాలు, ఋతు సంబంధమైన సమస్యలు బాగా ఎదుర్కొనేటువంటి పరిస్థితులు అని కూడా చెప్పవచ్చు. ఏది ఏమైనా ఒక విశేషం ఏమిటంటే ఈ సంవత్సరంలో మీకు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు చూపిస్తుంది. కాబట్టి మీరు చాలా వరకు ఆర్థికపరమైన విషయంలో రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్, ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్స్ను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే రాజపూజ్య విషయంలో చూస్తే ఇద్దరు గౌరవిస్తున్నారు, నలుగురు విమర్శిస్తున్నారు. సమాజం మీద కూడా ఒక దృష్టి పెట్టండి. నీ నడక, నీ క్యారెక్టర్, నీ మనసు, నీదంతా కూడా గమనిస్తున్నట్టుగా, అవతల వాడు గమనిస్తున్నట్టుగా ఉంటుంది. కాబట్టి మనం చేసే ప్రతి పనిలో ఎదుటివారి నుంచి వచ్చేటువంటి విమర్శలు కూడా ఏంటనేది దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాల వారు పూర్వభద్ర నక్షత్ర జాతకులు చాలా వరకు చాకచక్యంగానే సమస్యల నుంచి బయటపడతారు. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు మాత్రం ప్రారంభం నాలుగు మాసాలు, ఆ తదుపరి నాలుగు మాసాలు బాగా ఉన్నా మిగతా నాలుగు మాసాలు అంటే ఇక్కడ మిగతా నాలుగు మాసాలు అంటే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన విషయంలో కొద్దిగా నిష్ఠూరాలు పడే అవకాశాలు, కొంత నష్టాలు పడే అవకాశాలు, కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. రేవతి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో ఉన్నాయి, చివరిలో అనుకూలంగా ఉంది. ప్రారంభ నాలుగు మాసాలు, ఆ తర్వాత నాలుగు మాసాలు ఇబ్బందికరంగా ఉండి చివరిలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఈ సంవత్సరం ఈ రాజు కుజుడు కాబట్టి కుజగాయత్రి ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. కుజ మంత్రం ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనే మంత్రాన్ని, ఈ సంవత్సరానికి మంత్రి శని, శనికి సంబంధించినటువంటి శని గాయత్రి ఓం రవిసుతాయ విద్మహే మందగ్రహాయ ధీమహి తన్నో శని ప్రచోదయాత్. మూలమంత్రం ఓం భ్రాం భ్రీం భ్రౌం శనయే నమః. ఈ మూలమంత్రాన్ని, కుజ శనికి సంబంధించిన మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడా ఒకసారి చదువుకోండి. అలాగే మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. ఏదైనా జ్యోతిర్లింగాన్ని సందర్శన చేసుకోండి. తరచుగా శివాలయాలు, సుబ్రహ్మణ్యేశ్వరాలయాలు, హనుమదాలయాలను సందర్శన చేసుకోండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. అన్ని విధాలా కొంతవరకు మీకు ఉపశమనం కలిగి కొన్ని మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ సంవత్సరానికి చెందినటువంటి krodhinamasamvatsaram ఫలితాలు మీనరాశి వారికి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.